అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని తిలకిస్తాం. ఒక ఆధ్యాత్మికమైనది, ఒక చారిత్రకమైనది, అంతకన్నా ఆసక్తికరమైన ప్రదేశం. సముద్ర మట్టానికి దాదాపు 950 అడుగుల ఎత్తు ఉన్న ఈ ప్రాంతం పేరు ఏకసిరి తిప్ప. తిరుపతి జిల్లాలోనిది, అంటే చిట్టమూరు మండలంలోనిది. చిట్టమూరు నాయుడుపేట రహదారిలో ఉండేదే ఈ ఏకసిరి తిప్ప. దాదాపు 200 ఎకరాలకు పైగా ఉన్న ఈ అటవీ ప్రాంతంలోనిదే ఈ ఏకసిరి తిప్ప. ఇక్కడ ఒక పెద్ద గుహ ఉంది. బకాసురుని నివాసం కూడా ఇదే అని ఇక్కడ వినిపిస్తున్న ఒక కథనం. ఈ అటవీ ప్రాంతంలోనే ఈ గుహలోనే నివాసం ఉన్న బకాసురునికి అప్పటి రాజ్యంగా ఉన్న ఈ ప్రాంతం రాజు రోజు ఒక బండి ఆహారము, ఒక జీవిని ఆహారంగా పంపేవారని, అప్పటి నివాసమే ఈ గుహ అని కూడా ఇక్కడ వినిపిస్తున్న కథనం. ఈ గుహ కూడా అలాంటి చారిత్రకమైన ప్రదేశంగా, అలాంటి పోలికలు, అలాంటి స్థావరంగా కూడా మనకి ఇక్కడ ఈ గుహ కనిపిస్తుంది. ఈ గుహ వీడియో పూర్తి కథనం కూడా మనం మరోసారి మరో వీడియోలో చూపిస్తాను మీకు. ఇక్కడే భీముడు బకాసురుణ్ణి వధించిన తర్వాత ఆ ఏకసిరి తిప్ప మీద ఉన్న కొండ మీదనే భీముడు తపస్సు చేశాడని కూడా ఇక్కడ ఒక ప్రాశస్త్యం. భీముడు తపస్సు చేసిన ఈ అటవీ ప్రాంతంలోని కొండ మీద శివుడు స్వయంభుగా ఉద్భవించాడు. ఆ తర్వాత కాలంలో గ్రామస్తునికి శివయ్య కలలో ప్రత్యక్షమై స్వయంభూ విషయం తెలియజేస్తూ గుడి కట్టించాలని కూడా ఆ భక్తునికి కోరటంతో ఆ నెమ్మదిగా అప్పుడు గుడి కట్టించారని కూడా గ్రామంలో ఇప్పటికీ వినిపిస్తున్న కాల ప్రవాహంలో వస్తున్న ఒక కథనం. ఈ గుడిని కూడా గ్రామస్తులు ఈ అటవీ ప్రాంతాన్ని అంతా గాలించి ఎతుకుతూ ఎతుకుతూ ఆ కొండ మీద, ఆ కొండల రాళ్ల నుంచి, ఆ కొండల మీదనే స్వయంభుగా కొండల్లో నుంచి ఉద్భవిస్తున్న ఒక శివలింగాన్ని గుర్తించారు. ఇదే శివయ్య చెప్పింది కలలో అని నిర్ధారణ చేసుకొని అప్పట్లోనే ఒక చిన్న ఆలయం నిర్మాణం జరిగింది. ఈ ఆలయం కూడా శివుని లింగాకారంలో ఉన్న ఈ గుడికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ గుడి గురించి దీని పూర్తి సమాచారం కూడా మనం మరో వీడియోలో తెలుసుకుందాము. కానీ ప్రస్తుతం అంతకన్నా విశేషమైనది, చారిత్రకమైనది, ఒక ఆధ్యాత్మికతో విలువలతో కూడిన ఒక గొప్ప విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ వీడియో కథనమే ఇది.
ఒక భారీ కొండల నడుమ లోతైన ఈ నిర్మాణం జరిగింది. దాదాపు 250 అడుగుల లోతున తవ్వుకుంటూ కొండలను చీల్చుకుంటూ ఈ నిర్మాణం వెనుక చరిత్ర, ఒక ఆధ్యాత్మిక కథనం ముడిపడి ఉన్నాయని కూడా చెప్తారు. ఈ కొండ బొరియల నడుమ మరో లోతైన తవ్వకాలు కూడా జరిగి ఉన్నాయి. అక్కడి నుంచి అంటే దాదాపు 250 అడుగుల కింద నుంచి మరో 100 అడుగుల లోతు వరకు కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇది ఒక సొరంగంలాగా లేకపోతే ఒక బావిలాగా కనిపిస్తుంది. అప్పటికి ఇంకా తవ్వకాలు జరుగుతూ ఉంటే భూమిలో నుంచి మాటలు వినిపించటం, కొన్ని శబ్దాలు వినిపించడం, అలాగే అక్కడ ఎవరో పని చేసుకుంటున్న పనితీరు, ఆ పని తీరును బట్టి ఆ శబ్దాలు బట్టి ఒక రకమైన భయానక వాతావరణం ఏర్పడటం, ఇవన్నీ కూడా అప్పుడు ఈ తవ్వకాలు ఏర్పాటు చేసిన వాళ్ళు, తవ్వుతున్న వాళ్ళు కూడా ఆందోళనకి, ఒక భయానికి లోనయ్యి అక్కడికి ఆపేశారు అనేది ఒక కథనం కూడా ఇప్పటికీ కాల ప్రవాహంతో పాటు గ్రామంలో వినిపిస్తూ ఉంది. ఇలాంటి నిర్మాణం ఇంత లోతు లోపల తవ్వకాలు కూడా ఆపివేయటంతో ఇప్పటికీ ఆ సొరంగం అలాగే ఉంది, ఆ గుహ అలాగే ఉంది. ఈ కొండ చర్యల మధ్య ఏర్పడిన ఈ నిర్మాణం అంతా కూడా చుట్టూ కూడా మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు కూడా చాలా దగ్గరగాను, ఒక బొంతరాయి కూడా కాదు, ఒక బలమైన రాతి కొండల మధ్య దీన్ని ఏర్పడి ఉండటం, ఇప్పటికి కూడా ఒక అలాగే నిలబడి ఉండటం, ఈ దీని మీద పరిశోధనలు కూడా జరిగిన దాఖలాలు అయితే లేవు కానీ మనకు తెలిసినంత వరకు. కానీ ఒక విశేషమైన స్థావరంగా ఉంది. దీన్ని చూడాలంటే కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు కూడా. ఎందుకంటే అడవిలోకి వెళ్ళాలా, అడవిలో అక్కడ ఈ బకాసురుని నివాసమైన గుహ, అక్కడ ఈ శివుడు ఉద్భవించిన ఒక కొండ, ఇక్కడ ఈ నిర్మాణము, ఈ లోతైన నిర్మాణాలు ఇవన్నీ కూడా రకరకాల కారణాలతో ఏర్పడి ఉన్నాయి. ఇవన్నీ ఏర్పడి ఉండటంతో అక్కడ అడవి ప్రాంతం కావడంతో ఇప్పటికీ కొంతమంది ఆందోళన చెందుతున్నారు, భయపడుతున్నారు. అయినా కూడా ఆసక్తిమైన వాళ్ళు, భక్తులు కానివ్వండి, చారిత్రక ప్రేమికులు కానివ్వండి, వెళుతున్నారు, చూస్తున్నారు. ఇవన్నీ కూడా మరికొన్ని వీడియోల్లో మనం ముందు ముందు కూడా తెలుసుకుందాం. ఈ వీడియో, ఈ సంఘటన మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు కూడా తెలియజేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు. నమస్తే.